కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సోలార్ విద్యుత్ ఉత్పత్తికి సంబంధించిన పథకాన్ని అర్హులైన దిగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు సద్వినియోగం చేసుకోవాలని యానం విద్యుత్ శాఖ లంకా కృష్ణారావు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సోలార్ విద్యుత్ ఉత్పత్తికి సంబంధించిన పథకాన్ని అర్హులైన దిగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు సద్వినియోగం చేసుకోవాలని యానం విద్యుత్ శాఖ లంకా కృష్ణారావు తెలిపారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏఈ లంకా కృష్ణారావు, జేఈ సత్యనారాయణమూర్తి, గౌతమ్ ఈ పథకానికి సంబంధించిన అంశాలను వివరించారు.
దాని ప్రకారంగా ఈరోజు మేము మీ అందరినీ కూడా ప్రెస్ వారి ద్వారా పబ్లిక్కి తెలియజేయడానికి మేము మిమ్మల్ని అందరినీ ఆహ్వానించున్నాం. అయితే ఈ యొక్క సోలార్ దీని గురించి రూఫ్ టాప్ సోలార్ అని దీనివల్ల ఏంటంటే విద్యుత్ ఆదాయం గ్రీన్ ఎనర్జీ కింద దీనికి తీసుకురావాలని, అంటే రెన్యూబుల్ ఎనర్జీ అంటే ఇప్పుడు వనరులన్నీ తరిగిపోవడం వల్ల ఇప్పుడు బొగ్గు కానీ లేదంటే ఇతర వనరులు తరిగిపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం వారు యుఎన్ఓలో ఒక వాగ్దానం చేయడం జరిగింది. దాని ప్రకారంగా 1 కోటి మందికి విద్యుదీకరణ చేయాలని చేసింది. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే దిగువ మధ్యతరగతి వారికి ఎక్కువ సౌలభ్యం కోసం ఈ పూర్వం ఇంతకుముందు సోలార్ అంటే 1 కిలోవాట్కి 9,000 అని ఉండేది, 3 కిలోవాట్లకి 27,000, తర్వాత నుంచి ఉండే స్లాబ్ ఉండేది. కానీ ఇప్పుడు సబ్సిడీ ఏం చేసిందంటే కేంద్ర ప్రభుత్వం వారు ఇప్పుడు నిన్న ఒక జియో సర్క్యులర్ ఇష్యూ చేశారు. దాని ప్రకారంగా ఏంటంటే 1 కిలోవాట్కి 30,000, 2 కిలోవాట్కి 60,000, తర్వాత 3 కిలోవాట్కి 18,000 కలుపుకుని అంటే 2 + 1, 2 కిలోవాట్ ప్లస్ 1 కిలోవాట్ కలిపి 18,000, మొత్తం 78,000 సీజ్ చేసేసింది. అంటే ఆ పైన 3 కిలోవాట్లు మీరు ఎంత 10 కిలోవాట్లకైనా కూడా దాన్ని 78,000 కింద పరిగణనలో తీసుకుంటుంది అన్నమాట. ఇప్పుడు దీని యొక్క ఇదేంటంటే మనం ప్రజలకు ఒక అపోహ ఉంది ఏంటంటే కనెక్టెడ్ లోడ్, మాకు 2 ఫ్యాన్లు ఉన్నాయి, 3 లైట్లు ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉన్నాయి, తర్వాత ఏసీలు ఉన్నాయి, ఇవన్నీ ఒక ఉంది. దాన్ని బట్టి మేము ఇన్ని కిలోవాట్లు తీసుకోవాలా అని ఉంటుంది. కానీ అలా కాదు, అన్నీ మనం ఒకసారి వాడం. అందుచేత నెలకి ఎంత బిల్లు అవుతుంది అనేది, ఎన్ని యూనిట్లు కన్జ్యూమ్ అవుతుంది, ఒక సరాసరి ఒక గృహ వినియోగదారుడు మధ్యతరగతి కానీ దిగువ ఎన్ని యూనిట్లు మనం వినియోగిస్తున్నామో దాని ప్రకారంగానే మనం దీన్ని 3 కిలోవాట్ల 2 కిలోవాట్ల అనేది తీసుకోవాలన్నమాట. దీనిలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే మీ యొక్క కరెంట్ బిల్లు, ఇది మీరు కడుతున్న మీ పాలసీలో ఉండే బిల్లు, అంటే ఎన్ని యూనిట్లు మీరు కన్జ్యూమ్ చేస్తున్నారు దాన్ని బట్టి తెస్తే మనకి ఇప్పుడు సూర్యఘర్ అని pmsuryaghar.government.in అని ఒక వెబ్సైట్ ఉంటుంది. అందులోకి వెళ్ళి మీరు లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ మనం ఇచ్చుకుంటూ రావాలన్నమాట. మన యొక్క ఫోన్ నెంబర్లు, మీ పాలసీ నెంబర్ ఇవన్నీ ఇచ్చుకుంటూ వస్తే అది అన్నీ అడుగుతుంది. అప్పుడు దాన్ని బట్టి మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. స్టార్ట్ చేసాం.
సబ్సిడీ పెంచారండి. ప్రోత్సహించి బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రోత్సహించడానికి వాడతారు. అంచనా ఏంటంటే అరౌండ్ 300 యూనిట్లు వాడితే వాళ్ళకి ఎక్కువ తరచుగా యావరేజ్గా 300 యూనిట్లు వాడుతుంటారు మిడిల్ క్లాస్ వాళ్ళు, ఒక ఏసీ అని ఒక టీవీ అని అంచనా. సో దానికి మ్యాక్సిమం సబ్సిడీ ఇచ్చినట్టు ఇప్పుడు ప్రాసెస్ చేంజ్ చేశారు. అప్పుడు వరకు 10 కిలోల వరకు సబ్సిడీ ఇచ్చేది, ఇప్పుడు 3 కిలోల వరకు లిమిట్ చేశారన్నమాట. అంటే ఏంటంటే అది కూడా ఎక్కువ పెంచారు. ముందు సార్ అన్నట్టు కొద్దిగా 18,000 ఉండేది సబ్సిడీ కిలో వాట్కి, అది 30,000 చేశారండి. 3 కిలోలు దాటినారు 9,000 ఉండేది సబ్సిడీ, అది తీసేసి ఓకే ఈ ఆ పైన ఇచ్చిన ఎక్స్ట్రా అమౌంట్ ఈ 30,000 ప్లస్ 30,000 ప్లస్ 18,000 78,000 3 కిలోలు వేయించుకున్న వాళ్ళకి అందేటట్టు చేశారండి. ఓకే అండి. దీని తర్వాత ప్రాసెస్ కూడా సింప్లిఫై చేస్తారు. త్రూ అవుట్ ఇప్పుడు ఎలా ఉందంటే ఒక్క రాష్ట్రం ఒక గైడ్లైన్ కాకుండా త్రూ అవుట్ ఇండియా ఒకే ప్రాసెస్ పెట్టారు. ఒక సెంట్రలైజ్ వెబ్సైట్ సార్ చెప్పినట్టు pmsuryaghar.gov.inలో పెట్టి దాంట్లో ఫస్ట్ మీరు రిజిస్టర్ చేసుకోవాలి. మీ ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్తో, మీ కన్జ్యూమర్ నెంబర్తో లింక్ చేసుకుని అక్కడికి ఓటీపీ వస్తుంటుంది. తరచుగా లాగిన్ క్రియేట్ చేసుకున్నాక ఆ పైన ఎప్పుడు లాగిన్ అయినా మీరు ఓటీపీతో లాగిన్ అయ్యి మీరు పలానా పలానా అడ్రస్లో ఈ సర్వీస్ నెంబర్కి నేను సోలార్ పెట్టించుకుంటున్నాను అని చెప్పి మీరు అప్లికేషన్ పెడితే సెంట్రల్ సిస్టమ్ ద్వారా సార్కి వాళ్ళకి రూట్ వస్తుంది. అప్రూవ్ చేయమని, అప్రూవల్కి ఫీజిబిలిటీ అప్రూవల్ అంటే ఎన్ఓసి ఇచ్చినట్టు అన్నమాట ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కోసం వస్తుంది. సార్ అయితే ఎప్పుడైతే ఎన్ఓసి ఓకే చేశారో నెక్స్ట్ స్టెప్ అంటే ఏదైనా వెండర్తో, నేను ఒక వెండర్ని, అలాగే చాలా మంది వెండర్లు రిజిస్టర్ అయిన గవర్నమెంట్తో రిజిస్టర్ అయిన వెండర్లు మాత్రం ఎంచుకుని వాళ్ళతో మీరు సోలార్ ప్లాంట్ పెట్టించుకున్నారు. పెట్టించుకున్నాక మళ్ళీ ఆ పెట్టించుకున్నాక మొత్తం ఇది ఇన్స్టలేషన్ స్టేజ్ అని ఉంటుంది. ఏంటంటే ఏ ఇన్వర్టర్ ఇచ్చాం, ఏ ప్యానల్ ఇచ్చాం, అంతా అయిపోయిందని చెప్పి మళ్ళీ గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తే అప్లికేషన్లో ఒక ఇన్స్పెక్షన్ చేస్తారు డిపార్ట్మెంట్ వచ్చి. ఇన్స్పెక్షన్ చేసి ఓకే అని చెప్పి కమిషన్ రిపోర్ట్ ఇస్తారండి. ఆ వేయబడి మనం నెట్ మీటర్ మార్చడం, అంటే ఇప్పుడు ఉన్న మీటర్ మార్చి సోలార్ నెట్ మీటర్ పెట్టించి తర్వాత బిల్లింగ్ ప్రాసెస్కి వెళ్తుందండి. ఇదంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత అదే పోర్టల్లో, సేమ్ అదే సెంట్రల్ పోర్టల్లోనే వేయించుకున్నట్టు ప్రూఫ్ ఆఫ్ సబ్మిషన్ కావాలి. ఫోటో పెట్టి ప్లాంట్ ఎంత అక్కడ ఉండి కన్జ్యూమర్ ఫోటో పెట్టి మనం అప్లోడ్ చేసి cancel the cheque with account details పెడితే 30 రోజుల్లో ఆ సబ్సిడీ అనేది మీకు డైరెక్ట్గా కన్జ్యూమర్కి వస్తుందండి.
అకౌంట్లో
సో ఎవరు మధ్య మధ్య మిడిల్ మ్యాన్ లేకుండా డైరెక్ట్గా కన్జ్యూమర్కి బెనిఫిట్ ఇచ్చేటట్టు ఈ ఏర్పాటు చేశారండి. వచ్చినప్పుడు మనం బ్యాటరీలో స్టోర్ చేసుకుని ఆ తర్వాత మనం వాడుకోవాలి అన్నట్టు ఉండేది. అది ఎలా ఉండేది, బ్యాటరీ ఎందుకు వచ్చిందంటే డే టైమే ఉంటుంది సూర్యుడు, రాత్రి ఉండడు కాబట్టి డే టైంలో వడ్డీ చేసింది స్టోర్ చేసుకుని రాత్రి వాడుకునేటట్టు ఉండేది.
బ్యాటరీ ఛార్జ్ అవుతుంది.
అది కాల్డ్ ఆఫ్ గ్రిడ్ సిస్టమ్ అండి. అది ఒకప్పుడు ఉండేది. ఫ్యూచర్లో ఏంటంటే ఈ బ్యాటరీ సిస్టమ్ అనేది ఒక రెగ్యులర్ ఇన్వెస్ట్మెంట్, ప్రతిసారి మార్పిడి ఉంటుంది, ఖర్చు ఉంటుంది కాబట్టి కొత్తగా ఏం చేశారంటే ఆన్ గ్రిడ్ సిస్టమ్ తీసుకొచ్చాము మనం. ఆన్ గ్రిడ్ అంటే గవర్నమెంట్ వాళ్ళ లైన్స్ని మనం స్టోరేజ్ కింద వాడుకుంటాం as a replacement for battery బదులు. సో ప్రొడ్యూస్ అవుతున్నది ఏదైనా మనం వాడుకుంటాం, ఒక వాడుకోకపోతే గవర్నమెంట్కి అప్ చెప్తాం. ఆ పేరు మనం ఎప్పుడైనా వాడుకుంటే గవర్నమెంట్కి అప్ చెప్పింది మనం తిరిగి మాకు ఇస్తారు వాళ్ళు. సో నెల తిరిగేటప్పటికి మనం అదనంగా వాడితే ఆ అదనంగా ఎన్ని యూనిట్లు వాడామో దానికే బిల్లు పడుతుంది. లేదు అదనంగా మనం ఇచ్చామంటే కన్జ్యూమర్ ఇచ్చాడంటే అతనికి ఎంత కన్వర్షన్ రేటు బట్టి, గవర్నమెంట్ నియమించే కన్వర్షన్ రేట్ బట్టి వాళ్ళకి బిల్లులో మైనస్ కలుగుతుంది. ఏదైనా కరెన్సీ ఒక రకంగా గవర్నమెంట్కి అమ్ముతున్నట్టు. అది process. This is called net metering అండి.
నెట్
ప్రస్తుతానికి నెట్ మీటరింగ్ పుష్ చేస్తున్నారు. దీంట్లో ఒక అపోహ ఉండేది, సార్ అంటున్నారు కొద్ది డౌట్లు ఉన్నాయండి, ఫ్యాన్లు లైట్లు మోటార్లు తిరుగుతాయని. అది ఎప్పుడు ఉంటుందంటే బ్యాటరీ మీద రన్ అవుతున్నప్పుడే ఆ ప్రాబ్లం ఉండేదండి. బ్యాటరీ మీద మనం ఏసీలు ఫ్యాన్లు మోటార్లు ఎక్కువ ఏసీలు కదా, ఆ బ్యాటరీ సిస్టమ్ వల్ల మనకు లిమిటేషన్ ఉంటుంది. ఇప్పుడు గ్రిడ్తో సంబంధం కాబట్టి ఆ లోడ్ ప్రాబ్లం ఉండదండి. మనం గవర్నమెంట్తో పవర్ వాడుతున్నప్పుడు ఏమేమి తిరుగుతున్నాయో అలాగే అది కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈ సోలార్ కూడా తిరుగుతుంటాయి.
గ్రిడ్ సపోర్ట్ చేస్తుంది.
ఒక విషయం, నెట్ మీటర్ అనేది ఈ ఆన్ గ్రిడ్ అనేది పవర్ బిల్లు తగ్గించుకోవడం కోసమే, పవర్ బ్యాకప్ కాదు.
సరే
కరెంటు పోతే ఇది కూడా జనరేషన్ అయినా రిలీజ్ చేయదండి.
పోతుంది.
అందుకనే ఈ రెండింటికి అనుకుంటారు సోలార్ అనగానే కరెంట్ లేనప్పుడు ఉపయోగపడుతుంది అనుకుంటారు, అంత లేదండి. ఈ సిస్టమ్ కొత్తది ఏంటంటే బ్యాటరీ, అది బ్యాటరీ సిస్టమ్ అయితే మన బ్యాకప్, బ్యాటరీ బ్యాకప్ గ్రిడ్డే కావచ్చు, గ్రిడ్లో కరెంట్ లేకపోతే బ్యాకప్ ఉండదండి.
బ్యాకప్.
అందుకనే నెట్ మీటర్ అనేది యాజ్ లాంగ్ యాజ్ పవర్లో ఉన్నప్పుడు, గ్రిడ్లో ఉన్నప్పుడు మనం జనరేట్ చేసుకుని మన ఎంత వాడుకున్నామో అంత ఉత్పత్తి చేసుకుని మనం జీరో అయ్యేటట్టు అనమాట. అది ఇప్పుడు మనం
దీనివల్ల ప్రధానమైన ఉపయోగం ఏంటంటే మామూలు మన కరెంటు ఉంటుంది ఒక పక్కన, గ్రిడ్ కరెంట్ ఉంటుంది, గ్రిడ్ అంటే డిపార్ట్మెంట్ కరెంట్ మీది ఉంటుంది, కానీ మనం దీన్నే వాడుకుంటాం ఎక్కువ. ఇప్పుడు ఇది ఆగిపోతే ఇది ఆగిపోతుంది. అప్పుడు ఒకసారి సపోజ్ మనకి క్లౌడీగా ఉండి జనరేషన్ లేనప్పుడు మనం గ్రిడ్ని, అంటే గ్రిడ్ అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కలుపుతామంటే దీన్ని వాడుకుంటాం. దీనికి 2 మీటర్లు ఉంటాయి, మధ్యలో నెట్ మీటరింగ్ ఉంటుంది. ఈ నెట్ మీటర్ చెప్తుంది అన్నమాట ఎవరు ఎక్కువ ఉన్నారు అనేసి, ఇప్పుడు ఇంపోర్ట్ ఎక్కువ ఉందా ఎక్స్పోర్ట్ ఎక్కువ ఉందా అని చెప్తుంది అన్నమాట. దాని ప్రకారంగా ఎక్కువ ఏది ఉంటే అది అప్పుడు మనం గవర్నమెంట్కి మనం అమ్ముతున్నాం. ఉదాహరణకు మన గురుగారి దగ్గర ఉంది, అక్కడ మన 130 సబ్స్టేషన్లో ఉన్నాయి, మొత్తం 3 చోట్ల ఉన్నాయి. ఇప్పుడు సర్వ ఇన్నోళ్ళు చేస్తాం లేటెస్ట్, కానీ కుమారస్వామి అతను చేస్తాం నాలుగోది అనమాట. ఇది వైడ్గా మనం పబ్లిసిటీ జరగాలని డిపార్ట్మెంట్ కోరుతుంది. తర్వాత గవర్నమెంట్ కూడా కొంచెం దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది అన్నమాట. మంచిది కూడా ఇది గ్రీన్ ఎనర్జీ ఇది, ఎందుకంటే మనకి సూర్యుడు ఉన్నంత వరకు అది పనిచేస్తూనే ఉంటుంది మనకి.